హలో అండి, welcome back to my channel Raji fashion and vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. చాలా డేస్ తర్వాత ఒక వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. వ్లాగ్ చూసేసి నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి అండ్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వ్లాగ్ వచ్చేసి మార్చి ఫిఫ్టీన్త్న షూట్ చేశాను. ఇప్పుడు ఎందుకు పెడుతున్నాను అంటే అప్పుడు నాకు ఈ విషయం షేర్ చేసుకోవడం ఇష్టం లేక ఇప్పుడు చెప్తున్నాను. మీకు చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి కదా, నాకు ఏమైంది, నేను హెల్త్ బాగాలేదు అని చెప్పాను. కానీ ఏమైందో ఎక్కడా రివీల్ చేయలేదు, ఎవరికీ తెలియదు కూడా. సోషల్ మీడియాలో నాకు క్లోజ్గా ఉన్న ఒక్కళ్ళిద్దరు యూట్యూబర్స్కి మాత్రమే తెలుసు, అంతకన్నా ఎవరికి తెలియదు. రివీల్ చేయడం ఇష్టం లేకనే చేయలేదండి, అంతకు మించి ఏం లేదు. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదామా? ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకే లేచేసానండి. సెవెన్ కల్లా హాస్పిటల్కి వెళ్ళాలి. పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చారు. ఇంకా వాళ్ళకి ఫుడ్ అంతా ప్రిపేర్ చేసేసి సెవెన్ కల్లా మేము ఇంట్లో బయలుదేరాలి అంటే ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి, ఊడవాలి, తుడవాలి, ఇలాంటివన్నీ కామన్గా అందరికీ ఉండే పనులే కాబట్టి ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాను. ఇంకా కిచెన్లోకి వచ్చేసి దోశ పిండి కలిపేసేసి పక్కన పెట్టేసేసి ఇంకా వంట కోసమైతే పప్పు రైస్ చేసినట్టున్నానండి. ఇంకా పిల్లలు స్నాక్స్ తినడానికి వాటర్ మెలాన్ కూడా కట్ చేసి వాళ్ళ కోసం ఇంకా అన్నీ రెడీ చేశాను. నాకు తెలిసి ఆర్మీ హాస్పిటల్కి ఒక్కసారి వెళ్ళాము అంటే మార్నింగ్ వెళ్తే ఆఫ్టర్నూన్ అయిపోతుందండి రిటర్న్ వచ్చేసరికి. అది మాత్రం పక్కా. నేను నా ప్రెగ్నెన్సీలో వెళ్ళాను, ఇంతవరకు ఆర్మీ హాస్పిటల్లో అడుగు పెట్టలేదు. అంటే సిక్స్ ఇయర్స్ అండి. ఇప్పుడు వెళ్తున్నాను ఫస్ట్ టైము. బయటే చూయించుకుందాము అనుకున్నాను, కాకపోతే మనకి ఫ్రీగా ఫెసిలిటీ ఉంది కదా, దాన్ని వేస్ట్ చేసుకోవడం ఎందుకు అని ఫస్ట్ ఎంఐ రూమ్కి వెళ్ళాము. టూ త్రీ మంత్స్ అయితే వాళ్ళు అలానే తిప్పుతూ ఉన్నారు. నాకు నా ప్రాబ్లం అయితే సాల్వ్ అవ్వలేదు. ఈ ప్రాబ్లం నేను లాస్ట్ ఇయర్ నుంచే సఫర్ అవుతూనే ఉన్నా. ఎప్పుడైనా కానీ మనకు ఒక హెల్త్ ప్రాబ్లం వస్తే నేను చెప్తున్నానండి, ఫస్ట్ మన హెల్త్ మనకి ఇంపార్టెంట్. దాన్ని అలానే చూపించుకోకుండా ఏదో రిలీఫ్ కోసం మెడిసిన్ అవి ఇవి యూస్ చేస్తూ ఉంటాం, కానీ అలా చేయకూడదు. అసలు ఫస్ట్ మనమైతే హాస్పిటల్కి వెళ్ళాలి, చెక్ చేయించుకోవాలి. నేను చేసిన మిస్టేక్ అదే. ఏముంది చిన్న నొప్పే కదా, చిన్న పెయినే కదా అని అది అలానే ఎప్పటికప్పుడు మెడిసిన్ తీసుకుంటూ దాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ నా చేతులారా నేనే దాన్ని ఎక్కువగా చేసేసుకున్నాను అనమాట నాకున్న హెల్త్ ప్రాబ్లమ్ని. అది లాస్ట్కి ఏమైపోయింది అంటే surgery వరకు వెళ్ళిపోయింది. ఇంకా నార్మల్గా మెడిసిన్ త్రూ తగ్గదు అని చెప్పేశారు.
ఇక్కడ నా మిస్టేక్ కొంచెం ఉంది. మాకు డైరెక్ట్గా కమాండ్కి అయితే రికమెండ్ చేయరండి. ఫస్ట్ మాకంటూ ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఎలా అయితే మనకి ఊర్లల్లో ఉంటారో సేమ్ అలానే ఆర్మీలో మాకు ఎంఐ రూమ్ అని ఉంటుంది. అక్కడ చెక్ చేయించుకున్న తర్వాతే మనకి రిఫర్ చేస్తారనమాట పెద్ద హాస్పిటల్కి. ఆ రిఫర్ చేసి వాళ్ళు ఎర్లీగా చేయలేదు, చాలా నెలలు గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి నేనేంటి ఇంకా అది అలానే పోస్ట్ పోన్ చేస్తూనే వచ్చాను. రిలీఫ్ కోసం మెడిసిన్ అది ఇది చేసుకుంటూ మూర్ఖంగా అయితే అలానే నొప్పి భరాయిస్తూనే చాలా నెలలు గడిపేశాను. ఇంకా ఫైనల్గా ఇంకా లాస్ట్కి ఇంకా నా వల్ల అవ్వట్లేదనమాట. నాకు ఓపిక అయిపోయింది. ఇంకా నా వల్ల అవ్వక ఇంకా ఏడుపు వచ్చేస్తూ ఉంటుందన్నమాట ఆ పెయిన్ తట్టుకోలేక. ఇంకా అలాంటి టైంలో ఇంకా మేము రిఫర్ చేయండి, నా వల్ల అవ్వట్లేదు అంటే వాళ్ళు రిఫర్ చేశారు. అప్పుడు అక్కడికి వెళ్ళి అక్కడ చూయించుకుంటే అక్కడ స్కాన్ వాళ్ళు చేయాల్సినవన్నీ చేసేసి అప్పుడు చెప్పారండి అసలు ప్రాబ్లం ఏంటి అని. వాళ్ళు చేసిన ట్రీట్మెంట్కి అయితే నాకు నిజంగా ఏడుపు వచ్చేసింది. ఎందుకురా స్వామి, మనిషికి ఏ రోగం రాకుండానే ఉండాలి, వస్తే మాత్రం ఇలానే నరకంగా అనిపిస్తుంది అని బాగా అర్థమైపోయింది. ఇంకా ఎంత ఏడ్చినా మొత్తుకున్నా ఇంకా అది మనల్ని విడిచిపెట్టి పోదనమాట. ఇంకా బరాయించాల్సిందే, మనకి ఎన్ని రోజులు ఉంటే ఇంకా అన్ని రోజులు బరాయించాలి. ఇక్కడ vlog వచ్చేసి పప్పు అన్నం అయిపోయింది. మొక్కలు చూపించాను కదా, మొక్కలు వచ్చేసి మా వారు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి నుంచి తీసుకొచ్చారనమాట. ఆ ప్లాంట్ చాలా బాగుంది, అందుకే చూపించాను. ఈ వాటర్ వచ్చేసి నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉందని రీసెంట్గా కూడా ఒక షార్ట్లో కూడా చెప్పాను కదా. ఎర్లీ మార్నింగ్ సోంపు, జీరా అండ్ వాము ఇవైతే నేను మరిగించుకొని నాకు డైలీ హ్యాబిట్ ఉందండి. అది ఓన్లీ మనకి రిలీఫ్ ఇస్తుంది అంతే. కానీ మనం ఒక్కొక్కసారి ఫుడ్ తిన్నా ఏం తిన్నా కొన్ని మనకంటూ మన బాడీకి సెట్ అవ్వవు అనమాట. అలాంటప్పుడు నోరు కట్టేసుకోలేము, తినేస్తాము, తర్వాత ఇలా సఫర్ అవ్వాల్సి వస్తూనే ఉంటుంది. నాకైతే చాలా ఎక్కువే అండి. మా పెద్ద బాబు ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు స్టార్ట్ అయింది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం. చాలా హెవీగా వస్తుంది నాకు మాత్రం పెయిన్. వస్తే ఏమైపోతుందా ఈ గుండెల్లో నొప్పి అన్నంత భయమేస్తుంది. ఇక్కడైతే పిల్లల్ని నిద్ర లేపుతున్నాను, మేము వెళ్ళిపోవాలి కదా. సిక్స్కి అలా లేపాను. వాళ్ళు కొంచెం బ్రష్ చేసి ఫ్రెష్ అయిపోతే ఇంకా వాళ్ళకి అన్నీ చెప్పేసేసి మేము ఇలా వెళ్తున్నాము, జాగ్రత్త, ఇంట్లో ఉండండి, బయటికి వెళ్ళొద్దు, ఇంకా అన్నీ వాళ్ళకి చెప్పాల్సినవి ఉంటాయి కదా జాగ్రత్తలు, అవన్నీ అయితే ఇంకా వాళ్ళకి చెప్పేసేసి వాళ్ళకి తినడానికి బ్రేక్ఫాస్ట్కి దోశలు కూడా కొంచెం వేసి కొంచెం చట్నీ కూడా చేసి వాళ్ళకి అన్నీ రెడీగా పెట్టేసేసి నేను వెళ్ళాను. నా హెయిర్ చూస్తున్నారు కదా, అప్పుడు లాంగ్ హెయిర్, తర్వాతనే కట్ చేశాను. హాస్పిటల్కి వెళ్ళొచ్చిన తర్వాతే హెయిర్ కట్ చేశా. చాలామంది అనుకున్నారు స్టైల్ కోసము మారిపోయింది రాజీ అది ఇది అని నెమ్ ఎవరికి నచ్చినట్టు వాళ్ళైతే మాట్లాడారు. కానీ నేను అన్నీ లైట్ తీసుకున్నా. నాకే ప్రాబ్లమో వాళ్ళకి తెలియదు. వాళ్ళకి తెలిసి తెలియక ఏదో పెట్టేస్తున్నారు అని నేనైతే చాలా లైట్ తీసుకొని ఇంతవరకు ఎప్పుడు నా హెయిర్ మీద నేను రెస్పాండ్ అవ్వలేదండి. అడిగి అడిగి వాళ్ళే వదిలేశారు. ఇంకా విసుగొచ్చేసి కోపం వచ్చేసి ఈ అమ్మాయి రిప్లై ఇవ్వదు అని. ఎవ్వరూ ఏది కావాలని చెయ్యరు. ఒకవేళ హెయిర్ కట్ చేసుకున్నా అది పెద్ద తప్పు కాదు కదా అండి. హెయిర్ అనేది గ్రోత్ అవుతూనే ఉంటుంది. నాకైతే హెయిర్ గ్రోత్ బాగానే ఉంటుంది, నాకు ఆ ప్రాబ్లం ఏం లేదు. చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా నాది లాంగ్ హెయిర్. మా పిల్లలు వచ్చి అడుగుతూ ఉన్నారు, ఎందుకు వెళ్తున్నావు ఏంటి అని అన్నీ వాళ్ళకున్న doudts అన్నీ అడుగుతూ ఉన్నారు. అప్పటికే నాకు కొంచెం టెన్షన్ ఉంది. హాస్పిటల్ అంటేనే నాకు కొంచెం టెన్షన్ ఎక్కువండి. ఎందుకంటే వాళ్ళు మనం ఒకదానికోసం వెళ్తాము, వాళ్ళు చెప్పేవన్నీ విని భయం వేసేస్తుంది. నాలో ఆల్రెడీ టెన్షన్ మొదలైపోయింది.
మా పిల్లలకి అన్నీ చెప్పేసి జాగ్రత్తలు, బయటకు వెళ్ళకండి, ఇంట్లోనే ఉండండి, టీవీ చూడండి, లేదంటే ఆడుకోండి అని చెప్పి మేమైతే బయలుదేరిపోయాం హాస్పిటల్కి. మా పిల్లలకైతే ఇలా ఉండడం అలవాటే అండి. ఎందుకంటే మేము ఒక ఆర్మీ ఫ్యామిలీ కాబట్టి మాకు ఎవ్వరు ఉండరు రిలేటివ్స్ అనేది, అమ్మలు, నాన్నలు, అత్తలు, మామలు ఎవ్వరు మాకు నియర్గా ఉండరు. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఒక two three hours mummy daddy ఎక్కడికైనా వెళ్ళినా వాళ్ళంతటా వాళ్ళు ఉండేటట్టు నేను రెడీ చేశానన్నమాట చిన్నగున్నప్పటి నుంచి. పిల్లల్ని చిన్నగున్నప్పటి నుంచి మనం ఎలా అయితే పెంచుతామో వాళ్ళకి అదే అలవాటు అయిపోద్ది కదా అండి. ఫైనల్గా హాస్పిటల్కి రీచ్ అయిపోయాం. ఇక్కడైతే ఫుల్ రష్ ఉంటుంది. బెంగళూరులోనే ఇది పెద్ద కమాండ్ హాస్పిటల్ అనమాట. ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ అందరికీ ఇదే హాస్పిటల్ ఉంటుంది. ఫస్ట్ అయితే ఓపీ రాయించుకోవాలి, డాక్టర్ని అయితే చెకప్ కూడా చేయించేసుకున్నాము. ఇంకా మెడిసిన్ తీసుకోవడమే.
మెడిసిన్ తీసేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. ఆల్మోస్ట్ అక్కడే ట్వెల్వ్ థర్టీ అయిపోయిందండి ఆఫ్టర్నూన్. మేము రిటర్న్ ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయింది. మేము ఇంటికి వచ్చేసరికి అయితే మీకు క్లాక్లో చూపిస్తాను, కరెక్ట్గా గుర్తులేదు, చాలా నెలలు అయిపోయింది కాబట్టి రిటర్న్ అయితే బయలుదేరిపోయాము. నిజంగా ఏడ్చేసాను నేనైతే, అప్పుడే ఏడ్చేసాను. ఎలా ఏడ్చానంటే, ఏంటి దేవుడా ఈ జీవితం ఏంటి, ఇదేంటి అనుకొని చాలా బాధపడి ఏడ్చాను. రిటర్న్ వచ్చేసరికి మా పిల్లలైతే హ్యాపీగా ఉన్నారు. టైం చూడండి వన్ అవు వన్ అవుతుంది. సెవెన్కి వెళ్ళాము. ఇంకా ఎన్ని అవర్సో మీరే చూడండి. వస్తూ వస్తూ కొంచెం ఫ్రూట్స్ తీసుకొని వచ్చాము. వీడైతే వాటర్ మిలన్ గిన్నె గిన్నె పెట్టుకొని తింటూ ఉన్నాడు. నేనేమో మా చిన్న బాబు మీద కొంచెం టెన్షన్ ఉంది, వాడు ఎలా ఉంటాడు ఏంటి అని. కానీ వాడు కూడా బాగానే ఉన్నాడు. వాళ్ళకి అన్నీ అరేంజ్ చేసేసి వెళ్ళాను కాబట్టి హ్యాపీగానే ఉన్నారు, ఇబ్బంది ఏం పెట్టకుండా. ఇక్కడ వీడైతే కొంచెం ఏం అంటే హాస్పిటల్లో ఏమైంది అని అడుగుతున్నాడు. అందుకే నాకు ఎక్కువ లవ్ వేసేసి హగ్ చేసుకున్నా. అసలు డాక్టర్ ఏం చెప్పారో చెప్పలేదు కదా, టెన్ డేస్కి మెడిసిన్ ఇస్తున్నాను, ఈ మెడిసిన్ అయిపోయిన తర్వాత అడ్మిట్ అయిపోండి, surgery అయితే చేసేస్తాను అని అన్నారు. నాకైతే గుండె పగిలిపోయింది. ఇప్పటికే మూడు సర్జరీలు అయినాయి, ఇంకెన్ని సర్జరీలు అయితే నా బాడీ మీద అని. ఇద్దరు పిల్లలు నాకు సీ సెక్షనే అండి. అండ్ తర్వాత నాకు విపరీతమైన సైనస్ ప్రాబ్లమ్ అనమాట. సైనస్‌కి ట్వంటీ ట్వంటీలో surgery అయింది. ఇప్పుడు ఇయర్ surgery. ఇంకా ఎన్నవుతాయి నా జీవితంలో నా ఒంటి మీద, ఏం బతుకురా స్వామి అని చిరాకొచ్చి విరక్తొచ్చేసింది. ఏడ్చాను ఇంకా ఫుల్‌గా. ఎంత ఏడ్చినా అదైతే తగ్గదు. ఇంకా అర్థమైపోయింది కదా! ఇంకా మళ్ళీ నాకు నేనే ధైర్యం చెప్పుకున్నాను. బెంగళూరులోనే సివిల్‌లో హాస్పిటల్‌లో చూయించుకుందాం ఈఎన్‌టీ దగ్గరికెళ్ళి అనుకున్నా. ఇంకా ఏప్రిల్‌లో మేము లీవ్ అయితే ప్లాన్ చేసాము. ఇంకా సరే ఇంటికెళ్ళిపోతున్నాం కదా! ఇక్కడైతే మళ్ళీ పిల్లలు ఉంటారు, surgery అంటే అది ఇది అని ఇంటికెళ్ళినప్పుడు చూయించుకుందాము. అక్కడ వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ప్రొసీడ్ అవుదాం అనుకుంటే అక్కడ కూడా ఆయనైతే వెంటనే చేయించుకోండి, లేదంటే ఇది చాలా డేంజరు. హోల్ అనేది చిన్న సైజులో లేదు, చాలా పెద్దగా అయిపోయింది. ఇన్ఫెక్షన్ అనేది భయంకరంగా ఉంది అని చెప్పేసరికి ఇంకా అప్పటికప్పుడు అడ్మిట్ అయిపోయి చేయించేసుకున్నాను. ఇది అండి జరిగింది. ఇదంతా చెప్పడం ఎందుకని ఇన్ని రోజులైతే షేర్ చేయలేదండి. రీల్స్ ఎక్కువగా చెయ్యట్లేదు అని అంటున్నారు కదా, ఇందుకే చెయ్యట్లేదనమాట. నాకు ఎందుకో ఇంట్రెస్ట్ తగ్గిపోయింది. ఇంక అప్పటి నుంచి రీల్స్ మీద చేయడానికి ఇంట్రెస్టే రావట్లేదు. ఇంకా ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఎలా ఫేస్ చేశానో కొన్ని డేస్ అనేది మళ్ళీ ఈ నెక్స్ట్ షార్ట్స్‌లో కానీ వ్లాగ్‌లో కానీ షేర్ చేసుకుంటాను. ఈ surgery అయితే మే ఎండింగ్‌లో అయిందండి. కరెక్ట్‌గా డేట్ గుర్తులేదు నాకు. ఇప్పటికి త్రీ మంత్స్ అవుతుంది. ఇప్పుడు మొత్తం ఓకే, నేనైతే పర్లేదు. ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను వీడియోస్. సపోర్ట్ చేయండి అందరూ మంచిగా. ఈ క్లిప్ surgery చేసే ముందు మా వారు చిన్నది తీసారండి. ఇంకా తర్వాత అయితే ఏం తీయలేదు ఆఫ్టర్ surgery. అందుకే ఇది కొంచెం యాడ్ చేశాను ఈ వ్లాగ్లోనే. అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా రీజన్ అయితే ఇంకా అడగరు కదా, చాలామంది అయితే నా రీల్స్ మిస్ అయిపోతున్నాము అంటున్నారు. మళ్ళీ బ్యాక్ వస్తానండి, కొంచెం టైం తీసుకొని వస్తాను. ఓకే, మరి నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను. Bye bye.